నమస్కారం. పలమనేరు పట్టణ పుర ప్రజలకు, చుట్టుపక్కల గ్రామస్తులకు అందరికీ పేరు పేరున గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు రాత్రి 12 గంటలకు పాతపేటలో అమ్మవారి శిరస్సు, అక్కడ నుండి ఎంబీటీ రోడ్, ఎంబీటీ రోడ్ నుండి జౌలి వీధి, జౌలి వీధి నుండి బజార్ వీధి, బజార్ వీధి నుండి గంగమ్మ గుడి వీధికి వచ్చి స్వామివారి యొక్క, అమ్మవారి యొక్క నిజరూప దర్శనము ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు పోలీసు వారు కూడా బ్రహ్మాండంగా అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకునే సమయంలో చాలా మంది దొంగలు రకరకాలుగా ఉంటారు కాబట్టి అన్ని చోట్ల ఎక్కడ చూసినా పలమనేరు మొత్తము సీసీ కెమెరాలతో నిర్బంధమైంది. కాబట్టి అదేవిధంగా అమ్మవారికి సంబంధించిన కానుకలు కూడా హుండీలోనే వేయాలి. ఈ రోజు సంబంధించి గత సాటి పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమము మన గంగమ్మ తోపులో ఆడిటోరియంలో జరగడం జరిగింది. అదేవిధంగా నిన్న పాతపేటలో కూడా మంచి బ్రహ్మాండమైన కార్యక్రమం జరిగింది. ఈ రోజు సాయంత్రము 7 గంటలకు బస్టాండ్లో ఆర్కెస్ట్రా, సినీ విని మరియు ఒక మంచి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ తర్వాత 1 గంటకు దాదాపు 1.5 గంట సేపు క్రాకర్స్ అక్కడ బస్టాండ్లో బాణాసంచా బ్రహ్మాండంగా ఉంటుందనేసి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా యువత అందరూ ఈ యొక్క పండగని ఆనందంగా జరుపుకోవాలి. ఇలా మన చిన్న చిన్న గొడవలు అవన్నీ లేకుండా బ్రహ్మాండంగా అందరూ హ్యాపీగా స్వామి అమ్మవారిని దర్శించుకోవాలి. అమ్మవారి యొక్క చల్లని దీవెనలు ప్రతి ఒక్కరికి ఉండాలి. అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు.